విశాఖపట్నం ఏయు ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో ముప్పైవ CII భాగస్వామ్య సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు విశాఖపట్నం వచ్చిన భారత్ ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ గారు మరియు రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నాజీర్ గారికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఘనస్వాగతం పలికారు. ఈ సమ్మిట్లో రాష్ట్ర మంత్రులు మరియు కేంద్ర మంత్రుల్లో పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, వాణిజ్యం మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు, వీరితో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ విజయానంద్, CII అధ్యక్షుడు శ్రీ రాజీవ్ గారు, CII డైరెక్టర్ జనరల్ శ్రీ చంద్రజీత్ బెనర్జీ గారు, విశిష్ట అతిథులుగా శ్రీ కరణ్ అదానీ, శ్రీ యూసఫ్ అలీ, శ్రీ బాబా కళ్యాణ్, దిగ్గజ పారిశ్రామికవేత్తలు, దేశ విదేశాలకు చెందిన ప్రతినిధులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున సదస్సులో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రతినిధుల్లోని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు బోర్డు సభ్యుడు శ్రీ PMS Prasad, Member South Reliance Industries Limited Shri PVL Madhavarao గారు భేటీలో పాల్గొన్నారు. రిలయన్స్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక గిగావాట్ సామర్థ్యంతో కూడిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుందని ప్రకటించారు. ప్రపంచంలోని అత్యాధునిక జీపీయూలు, టీపీయూలు, ఏఐ ప్రాసెసర్లు అందుకోగల పూర్తిస్థాయి మాడ్యులర్, భవిష్యత్ అవసరాలు కూడా తీర్చే ఈ డేటా సెంటర్ ప్రస్తుతం రిలయన్స్ నిర్వహిస్తున్న జామ్ నగర్ ఏఐ డేటా సెంటర్కు ట్విన్గా పనిచేస్తున్నది. ఈ డేటా సెంటర్ను పర్యావరణానికి అనుకూలంగా నడిపేందుకు ఆంధ్రప్రదేశ్లో ఆరు జీడబ్ల్యూపీ సౌర విద్యుత్ ప్రాజెక్టును రిలయన్స్ అభివృద్ధి చేయనుంది. అదేవిధంగా రిలయన్స్ సంస్థ రాయలసీమలోని గ్రీన్ఫీల్డ్ ఇంటిగ్రేటెడ్ ఫుడ్ పార్క్ను స్థాపించనుంది. ప్రపంచ స్థాయి ఈ ఆటోమేటెడ్ సౌకర్యాల వల్ల ప్రత్యక్షంగాను పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పిస్తుంది. Urban governance, real time digital governance transformation, సుస్థిర అభివృద్ధి అంశాలపై సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సింగపూర్ హోంశాఖ మంత్రి షణ్ముగం సమక్షంలో ఒప్పందం కుదిరింది. స్టీల్ రంగాల్లో పెట్టుబడులు పెట్టేందుకు భారతదేశంలోని పారిశ్రామికవేత్తలు ఆసక్తిగా ఉన్నారని జపాన్ రాయబారి ఓనో కేయచి వివరించారు. శ్రీ సిటీలో ఇప్పటికే అనేక జపాన్ కంపెనీలు కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. లూలు ఇంటర్నేషనల్ గ్రూప్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ప్రపంచ స్థాయి మాల్ రాయలసీమలో లాజిస్టిక్ ప్రొక్యూర్మెంట్ ఎక్స్పర్ట్ కేంద్ర నిర్మాణానికి సంబంధించి ఒప్పందాలను లూలు గ్రూప్ చైర్మన్ ఎండి శ్రీ యూసఫ్ అలీ సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఆ సంస్థ ప్రతినిధులు అంగీకార పత్రాలు మార్చుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల పైగా మాల్స్ నిర్వహిస్తున్న లూలు సంస్థ మామిడి, జామకాయ పల్ప్తో పాటు మసాలా దినుసులు రాష్ట్రం నుంచి స్వీకరించి ఎగుమతులు చేసేందుకు వీలుగా ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో లూలు సంస్థ ఒప్పందాలు చేసుకుంది.
వచ్చే జనవరి నుంచి ఏపీ నుంచి ఎగుమతులు ప్రారంభిస్తామని వారు స్పష్టం చేశారు. త్వరలోనే లాజిస్టిక్ ప్రొక్యూర్మెంట్ ఎక్స్పోర్ట్ కేంద్రాన్ని రాయలసీమలో ఏర్పాటు చేయనున్నట్లు కూడా లూలు గ్రూప్ ప్రకటించింది. విశాఖ నగరంలో లూలు సంస్థ నిర్మించే ఇంటిగ్రేటెడ్ వరల్డ్ క్లాస్ మాల్తో ఐదు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు దక్కనున్నాయి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, డెబ్బై రెండు దేశాల నుంచి ఐదు వందల ఇరవై రెండు మంది విదేశీ ప్రతినిధులు, ఆరు వందల మంది దేశీయ కంపెనీ ప్రతినిధులతో పాటు ఈ పారిశ్రామిక సదస్సుకు హాజరైన రెండు వేల ఐదు వందల మంది ప్రతినిధులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున స్వాగతం పలుకుతున్నాం. గ్రీన్ ఎనర్జీ రంగంలో నూట అరవై గిగావాట్ల విద్యుత్ ఉత్పాదనకు లక్ష్యంగా పనిచేస్తున్నాం. సోలార్, విండ్ మరియు పంప్డ్ ఎనర్జీస్తో పాటు బ్యాటరీ ఎనర్జీ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం. Drone, electronics, aerospace, semi conductors, defence కారిడార్లను ఏర్పాటు చేసి రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షిస్తున్నాము. దేశంలోనే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ప్రకటన చేస్తున్నాను. పరిశ్రమలకు ఇచ్చే ప్రోత్సాహకాలు కోసం ఏపీలోని ఎస్క్రో ఖాతా ఏర్పాటు చేస్తామని ప్రకటిస్తున్నాను. సోవరియన్ గ్యారంటీని కూడా ఇస్తామని స్పష్టం చేస్తున్నాను. కేవలం పద్దెనిమిది నెలల కాలంలో ఇరవై బిలియన్ డాలర్లు పెట్టుబడులకు రాష్ట్రానికి వస్తున్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా దక్కుతాయి. ప్రస్తుతం సున్నా పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు పెట్టుబడులు లక్ష్యంగా ఏపీ పనిచేస్తుంది. గాడి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టే విధంగా పనిచేయడం ఎంతో సంతోషాన్నిస్తుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు మాట్లాడుతూ, ఏబీసీ ఆల్వేస్ బీ క్లోజింగ్. పెట్టుబడులందరికీ ఇదే నా విజ్ఞప్తి. మీరు రెడీ అనండి చాలు, మా టీం ఏబీసీ అప్రోచ్తో వచ్చి డీల్ క్లోజ్ చేస్తుంది. We stands for speed, we are here to deliver. మా ఆంధ్రప్రదేశ్కున్న అతిపెద్ద బలం మా యువతకు ఉన్న టాలెంట్. భారతదేశం ప్రపంచ ఆర్థిక వృద్ధికి ఇంజిన్గా నిలుస్తున్న సమయంలో CII పార్ట్నర్షిప్ సమ్మిట్కు ఆంధ్రప్రదేశ్ ఆతిథ్యం ఇస్తుండడం ఎంతో గర్వకారణంగా ఉంది. పెట్టుబడులకు గమ్యస్థానంగా ఏపీని ఎందుకు ఎంచుకున్న దానికి మూడు కారణాలు చెప్తాను. మొదటిది దార్శనిక నాయకత్వం, రెండవది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, మూడవది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ ఏపీ సొంతం. వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగా ఏపీని రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ ఎకానమీగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా వివరిస్తున్నాను మంత్రి నారా లోకేష్ గారు.